చెయ్యి ఎక్స్ ఇచ్చి.
నేనేమో చూసి నానిని
అడుగుతున్నావా? ఏంటిదని అడుగు నాని.
ఏదాని ఇది?
గోపి 65.
ఓహో, గోబీ చిచ్చియా.
Good morning.
ఏం చేస్తున్నావు బుడ్డి? అత్తమ్మేమో కాలీఫ్లవర్ 65 చేస్తా అన్నారు.
నేను పెద్ద చేస్తాను. ఇది
పెద్ద అయినప్పుడు చేస్తుందంట.
తీ అమ్మ బయటికి తీ. అలా వేడి వేడిది ఒకటి నోట్లో వేసుకో, టేస్ట్ ఎలా ఉందో చెప్పు. 5 నిమిషాలు ఇంకా విజయవాడ వచ్చేసింది. ఓ ఆల్రెడీ వచ్చేసింది కూడా Vijayawada junction.
Hello crazy family, good morning అందరికీ. ఏంటి పొద్దు పొద్దున్నే దోశ, ఫస్ట్ ఫస్ట్ దోశ చూపిస్తా అనుకుంటున్నారా? ఎందుకంటే మా ఇంట్లో దోశ is an emotion. అందరికీ దోశలు అంటే ఇష్టం, అందుకే ఎక్కువ దోశలు వేసుకుంటాం. ఆల్రెడీ ప్రీవియస్ వ్లాగ్లో చెప్పాను కదా. అందులోకి పెద్దమ్మ 2 చట్నీలు అయితే చేశారు. కొత్తిమీర టమాటా పచ్చడి ఒకటి, పల్లి చట్నీ ఒకటి. పచ్చిశనగపప్పు వేయలేదు ఎందుకంటే నేను తినకూడదు కాబట్టి. ఇంకా అక్కకేమో బీరకాయ కర్రీ చేసేసారు. ఇంకా నాకు అక్కకి బీరకాయ కర్రీ, బీరకాయ అయితే మేము కూడా తినొచ్చు కదా. ఇంకా అత్తమ్మ వాళ్ళకి మధ్యాహ్నంకి ఏం చేస్తారో చూపిస్తాను. ఇంకా ఆయన అయితే పూజ కంప్లీట్ చేస్తారు, సోమవారం కదా కంపల్సరీ పూజ చేస్తారు. ఇంకా పిల్ల పాపలు ఏం చేస్తారో చూపిస్తాను. ఏం చేస్తున్నావు బుడ్డి? అత్తమ్మేమో కాలీఫ్లవర్ 65 చేస్తా అన్నారు, దానికి అన్నీ ఒలుస్తున్నారు. సాత్విక్, మా సాత్విక్ బాబుకు జలుబు చేసింది. అందరికీ జలుబులే వరుసగా. ఆయన ఇప్పుడే పూజ చేశారు. జున్ను బాబు ఆయన ఆమె తింటున్నారు, చిన్నోడేమో బజ్జున్నాడు. బావగారేమో అక్కని ఆఫీస్లో దించడానికి తీసుకెళ్లారు. కాలీఫ్లవర్ 65 కూడా అత్తమ్మ సింపుల్గా భలే టేస్టీగా చేస్తారు. ఎలా చేస్తారో కూడా చూపిస్తాను. ఫస్ట్ ఇవన్నీ ఒక పువ్వు తీసుకుని నీట్గా కడిగి కట్ చేసుకుని పెట్టుకోవాలి.
కొద్ది పసుపు,
అయ్యో గాలికి పసుపు, ఒక స్పూన్ కారమా,
పసుపు కొంచెం, పసుపు ఫుల్ స్పూన్ ఒకటి కొంచెం స్పైసీగా తినాలంటే శనగపిండి స్పూనున్నర,
కొంచెం అంటే మనకి అడ్జస్ట్ చేసుకుని శనగపిండి స్పూనున్నర వేయాలి.
2
కార్న్ఫ్లోర్ 2 స్పూన్లు వేయాలి కొంచెం క్రిస్పీగా రావడానికి. పసుపు, కారం, శనగపిండి, కార్న్ఫ్లోర్, కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్,
ఎంత మన
అంటే మనం తీసుకున్న క్వాంటిటీ బట్టి వేసుకోవాలి. ఇవన్నీ వేసాక ఫుడ్ కలర్ కూడా వేసుకుంటే వేసుకోండి, కాకపోతే మేము ఎక్కువగా వేసుకోము, అందుకే స్కిప్ చేస్తాము. ఇవి ఇలా కలుపుకుంటూ కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి, మనకి కన్సిస్టెన్సీ తెలుస్తుంది కదా. నాని ఏం చేస్తున్నారు బుడ్డి?
నాని చాలా మంది కలుపుకొని అన్ని ఏదైతే కలుపుకొని నేనేమో చూసి నానిని
కలుపుతున్నారా?
అడుగుతున్నా.
అడుగుతున్నావా? ఏంటిదని అడుగు నాని.
ఏదాని ఇది?
గోపి 65.
ఓహో, గోబీ చిచ్చియా?
గోపి
ఓహో, గోబీ 65 అంట.
నువ్వు చేసావు ఎప్పుడైనా?
ఎప్పుడు చేసావు?
ఏపు
రేపు చేస్తుందంట ఈరోజు నేర్చుకుని. అంతేనా?
నేను పదే ఎప్పుడు చేస్తాను ఇది.
పెద్ద అయినప్పుడు చేస్తుందంట. ఓకే,
ఓకే, ఏనాని
అన్ని కలిపేశాక ఇంక ఇలా వచ్చింది. ఇది ఒక 2 గంటలు
కొద్దిగా అలా పడితే అర్థం చేసుకోవచ్చు,
గొప్పలు.
ఇలా మ్యారినేట్ చేసుకుని ఒక 2 అవర్స్ వదిలేయాలి. అప్పుడు ముక్కకు అంత పట్టి టేస్ట్ బాగుంటుంది.
బాగుంది.
మొదలెట్టేశారు వేట మనోరమ్మ గారు.
భలే క్రిస్పీ క్రిస్పీగా కలర్ఫుల్
క్రిస్పీ క్రిస్పీగా చూడండి. తీయమ్మ బయటికి తీ. అలా వేడి వేడిది ఒకటి నోట్లో వేసుకో, టేస్ట్ ఎలా ఉందో చెప్పు.
నీకేస్తారా టేస్ట్? నువ్వే చెప్పు. వండిందని చూడకూడదు.
ఇప్పుడు ఇది ఓకే, మంచి ఓకే. మరి కర్రీ ఏంటిది?
కర్రీ రసం,
ఓకే, కర్రీ వచ్చేసి రసం చేస్తున్నారంట.
అమ్మా
రసం చేసేటప్పుడు
మోని బిజీగా ఉంది.
ఆయనకి టానిక్ కలుపుతున్నా. పిల్ల పాపం
జున్ను ఏం చేస్తున్నా? వాయిస్ ఇంకా ఈరోజు నైట్ అయితే బయలుదేరిపోతాము స్టేషన్కి. రేపు మార్నింగ్ మళ్ళీ
11కి సేమ్ మొన్న వచ్చిన ట్రైన్ అదే టైంకే ఇక్కడి నుంచి అనమాట. ఇప్పుడే 8 8:30 అవుతుంది. గబగబా తినేసి ఇంక రెడీ అయ్యి వెళ్ళడం.
ఇక్కడేమో స్నానం చేస్తుంది బుడ్డది. సార్ గారు ఎక్సర్సైజ్ చేస్తున్నారు ఇక్కడ వదిన. Bye bye.
Bye.
చెయ్యి ఎక్సర్సైజ్ చెయ్యి. అది అయిపోయేదాకా పెడతారా? సిగరెట్ తాగుతున్నట్టు వదులుతున్నాడు. నా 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 ఓకే ఓకే. బయలుదేరిపోయాము. బాబు
జున్ను.
హాయ్.
Bye bye
అమ్మో ఓయ్ బాబాయ్ మొన్ననమ్మో. ఏ జున్ను ఏం చేస్తున్నా?
బాయ్ చిన్నోట్లేంటి? బాయ్ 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 పనులు అయిపోయినాయి.
No no no,
అమ్మో ఫేస్ ఏంటమ్మా?
ఇది ఇంట్లో పడుతుంది.
నా ఫేస్ ఎలా ఉంటుంది?
బేబీ ఏది చూపి, బేబీ ఏది చూపి వాళ్ళకి. అక్కడ ఉంది బేబీ.
మున్న బాబు గారు అక్కడ వచ్చున్నాడు. Good morning, good morning Munna Babu. వచ్చేసాం విజయవాడ అయితే వచ్చేసాం. అదిగోండి, ఏం కనిపించట్లేదు కదా. అలా పడుకున్నాం, ఇలా కళ్ళు తెరిచినప్పుడు టైం అయిపోయింది. జున్ను ఓకే, ఆల్ ఓకే. నైట్ బాగా విసిగిచ్చేసాడు. వీడియో చేపించడానికి మాత్రం వీడియో తీయలేదు, సినిమా చూపించేసాడు మాకు. జున్ను జున్ను డన్. 5 నిమిషాల్లో ఇంకా విజయవాడ వచ్చేసింది. ఓ ఆల్రెడీ వచ్చేసింది కూడా. విజయవాడ జంక్షన్. ఎస్ కేమ్. ఏ ప్లాట్ఫామ్ ఆవిడ? 10ఏనా? 10 అనుకుంటా. అబ్బో, 10 నెంబర్ ప్లాట్ఫామ్. ఇంకా ఇంటికి బయలుదేరిపోవడమే. వెళ్ళి గురకలు తీయాలి.
ఆయన గారిని కప్పి.
దేవగడ వాయిస్లో ఉంది. ఇంటికైతే వచ్చేసాం. బాయ్ చెప్పు జున్ను, బాయ్ చెప్పు. బాయ్ బాయ్ జున్ను, బాయ్.
బాయ్.